యాకోబు అనుకుంటున్నాడు, నా మార్గము యెహోవాకు మరుగైనది, నా న్యాయము నా దేవుని దృష్టి కనబడలేదని నీవేళ అనుచున్నావు? ఇశ్రాయేలు నీవేళ ఎలాగూ చెప్పుచున్నావు? నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలియడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యం, అసాధ్యం. ఆయన మహిమ, ఆయన జ్ఞానము, ఆయన చాలా ఉన్నతమైన వాడు, ఆయన నిత్యుడు. ఎట్లా ట్రీట్ చేస్తున్నాం మన దేవుణ్ణి? మనం ఎట్లా ట్రీట్ చేస్తున్నాం? ఏం మాట్లాడుతున్నాం ఆయన దగ్గర? ఆయన్ని ఎదుర్కోవడానికి పరిశుద్ధుల సహవాసంగా మనం అందరం వచ్చాం. ఎట్లా ట్రీట్ చేస్తున్నాం ఈ సహవాసాన్ని? యేసుక్రీస్తు వారికి యూదా విలువ కట్టాడు. ఎంత తెలుసా అండి? ముప్పై వెండి నాణేలు. అది వాడికి దేవుడి యొక్క విలువ. మరియా తన యొక్క మిక్కిలి విలువైన అత్తరు, ఏదంటే జట అచ్చ జటామాంసి అత్తరు సేరున్నర తీసుకుని వచ్చి ఆమె దగ్గర అంతకంటే విలువైంది లేదు, తెచ్చి వేసింది. అది ఆమె యేసుక్రీస్తుని అంత విలువ ఇచ్చిందని. వాడేం చేశాడు? ఇది అమ్మి బీదలకి ఇవ్వచ్చిన, యేసుక్రీస్తుకి ఇంత అత్తరు అవసరం లేదు ఈయనకి, ఆయనదేముంది, ఆయన అడ్జస్ట్ అయిపోతాడు, ఆయనకి ఇంత ఆరాధన చేయడం అవసరమా, ఇంతసేపు ఆయన దగ్గర పాదాల దగ్గర కూర్చోవడం అవసరమా, ఇంత ఇది చేయడం అవసరమా ఆయనకి, ఆయన ఇంత ఘనపరచడం అవసరమని వాడు కూర్చొని చేస్తున్నాడు. నా సహోదరులారా, సహోదరులారా, దేవుడు ఎప్పుడు బరువైనోడే. నువ్వు ఆయన్ని బరువైన వ్యక్తిగా చూస్తున్నావా? బరువైన దేవునిగా చూస్తున్నావా? ఎవరితో సాటి చేయగలవు నువ్వు? ఈ దినాన దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు.